This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని లకిడీ కప్పుల్లోని శ్రావ్య గ్రాఫిక్స్లో ఉన్నాము. శ్రీ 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 ఉమాశంకర దేవాలయం ట్రస్ట్ వ్యవస్థాపక చైర్మన్ గారు Chamala Ravinder Reddy గారు ఉన్నారు. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా శ్రీ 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 ఉమాశంకర దేవాలయంలో గొప్పగా మహాశివరాత్రి వేడుకలు జరపబోతున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా మహావైభవంగా మహాశివరాత్రి వేడుకలు ఆ దేవాలయం జరుగుతున్నాయి. లక్షలాది మంది భక్తులు ఈ వేడుకల్లో పాల్గొంటున్నారు. ఈసారి మరి ఎన్ని కార్యక్రమాలతోని అక్కడ శివరాత్రి ఏర్పాట్లు ఎలా చేయబోతున్నారు అనేది మనం ఉమాశంకర దేవాలయం ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు Chamala Ravinder Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను Chamala Ravinder Reddy, వ్యవస్థాపక చైర్మన్, శ్రీ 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 ఉమాశంకర స్వామి దేవాలయం, శర్బనాపురము, ఆలేరు, యాదాద్రి భువనగిరి జిల్లా. 18వ వార్షికోత్సవం అండి ఇది. మా లక్ష్మీ గణపతి శాస్త్రి గారు ఇరగవరము వాస్తవులు, వేద పండితులు. వారి ఆధ్వర్యంలో గత 17 వార్షికోత్సవాలు చేసుకున్నాము. ఇప్పుడు 18వది వార్షికోత్సవం చేస్తున్నాము. దాని గురించి మేము అన్ని అరేంజ్మెంట్స్ అన్నీ చేస్తున్నామండి. ఉమాశంకర స్వామి కళ్యాణంతో మొదలవుతుంది ఇది. రుద్రమ హోమం ఉంటుంది, తర్వాత కళ్యాణము, కళ్యాణం తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ రుద్రాభిషేకంతో అభిషేకాలు చేసి స్వామివారికి మళ్ళా హోమాలు జరిపించి సాయంత్రము లేడీస్కి కుంకుమార్చన కార్యక్రమం ఉంటుంది, జ్యోతిర్లింగార్చన కార్యక్రమం ఉంటుంది. ఇది చాలా విశేషంగా ఉంటుంది జ్యోతిర్లింగార్చన కార్యక్రమం. దాని గురించి భక్తులు చాలా ఆసక్తితో వెయిట్ చేస్తుంటారు. అదేవిధంగా భక్తులు జాగరణ మాసం గురించి కల్చరల్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ చేస్తుంటాము. రాత్రి లింగోదయ కాలంలో చాలా విశిష్టంగా చాలా ఇదిగా రుద్రాభిషేకాలు చేసి నెక్స్ట్ డే తెల్లవారుజామునే ఆంజనేయ స్వామి వారికి అభిషేకం చేసి తర్వాత త్రిశూల స్నానం. ఇది చాలా రేర్, అంటే నేను చూసిన నా అనుభవంలో త్రిశూల స్నానము ఒకటి చాలా విశిష్టంగా ఉంటుంది. దాని తర్వాత అన్నదాన కార్యక్రమాలు ఉంటాయి. మరి సాయంత్రము పుష్పోత్సవ సమయంలో స్వామివారికి మరి అభిషేకాలు ఇవన్నీ చేసి మూడో రోజు రాత్రి మహాశివరాత్రి కార్యక్రమం సమాప్తం అయిపోతుంది. మార్చి 7 కళ్యాణము, 8 ఏమో మాస శివరాత్రి, మహాశివరాత్రి, 9 అన్నదానాలు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ప్రతి సంవత్సరం మేము ఏంటంటే ఈ పోస్టర్సు, ఈ ఇన్విటేషన్ అందరికీ ప్రతి ఒక్క గ్రామంలో మేము డిస్ట్రిబ్యూషన్ చేస్తుంటాము. దాని ద్వారా మేము పబ్లిసిటీ చేస్తున్నాము. ఈసారి మాత్రం మేము చాలామంది భక్తులు ఈ ఆన్లైన్లో చేయాలని అడుగుతున్నారు. అయితే ఈ కార్యక్రమం నేను మా గణపతి శాస్త్రి గారు డిసైడ్ చేసింది ఏంటంటే, ఈ సంవత్సరం మేమంతా ఆన్లైన్లో చేయాలని, ఫేస్బుక్ ద్వారా, తర్వాత సోషల్ మీడియా, యూట్యూబ్ ద్వారా మేము ఇది ఆన్లైను అంటే అక్కడ కార్యక్రమం అవుతుంటే మీ భక్తులు డైరెక్ట్గా దాన్ని సందర్శించవచ్చు.